Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నానండి. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మిమ్మల్ని మెండుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుడు ఆయన లేఖనాల ద్వారా అనుదినము కూడా మనల్ని బలపరచడానికి, ఆయన వాక్య ఆహారం చేత మనల్ని తృప్తిపరచడానికి ఆయన ఇష్టపడుతున్నాడండి. మన యొక్క ఈ దేహం చక్కటి ఆరోగ్యంతో ఉండాలి అంటే దేహమునకు శరీరమునకు కావలసినటువంటి ఆహారాన్ని ప్రతిదినము మనం అందిస్తూ ఉంటాం. అలాగే మనలో ఉన్నటువంటి ఆత్మ క్షేమంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అంటే ఆత్మకి కూడా మనం వాక్యాహారాన్ని అందించే వారంగా, వాక్య ఆహారాన్ని మనం పెట్టేవారంగా మనం ఉండాలి. మన మనకి దేవుడు ఎంతో సమయం ఇచ్చాడండి. కొద్ది సమయం దేవుని వాక్యం కొరకు, దేవునితో మాట్లాడడం కొరకు మనం ప్రథమంగా మొదటి సమయాన్ని కనుక ఇవ్వగలిగినట్లయితే ఆ దినమంతట్లో కూడా దేవుడు ఆయన కృప మనకి తోడుగా ఉంచుతూ నడిపిస్తూ ఉంటాడు. సరైనటువంటి ఆలోచనలు చెబుతూ మనల్ని నడిపిస్తూ ఉంటాడండి. చూడండి, మనం చదువుకుందాం యోనా గ్రంథం నాలుగవ అధ్యాయం రెండవ వచనాన్ని కనుక మనం చదువుకున్నట్లయితే, యెహోవా, నేను నా దేశమందుండగా ఇట్లు జరుగునని అనుకుంటుని కదా, అందువల్లనే నీవు కటాక్షమును జాలియును బహుశాంతమును అత్యంత కృపయు గల దేవుడు అయి ఉండి పశ్చాత్తాపడి కీడు చేయక మానుదువని నేను తెలుసుకొని దాని ముందుగానే తర్షీషుకు తర్షీషునకు పారిపోతిని. హల్లెలూయా. ఇక్కడ యోనా తెలియచేసినటువంటి మాటలు ఏంటంటే, నాకు ముందే తెలుసు ఇలా జరిగిద్దని అని అంటున్నాడు. ఎలా జరిగిద్దని ఆయన అనుకుంటున్నాడంటే, దేవుని యొక్క గుణ లక్షణాల గురించి, గొప్ప లక్షణాల గురించి యోనా చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నువ్వు జాలి కలిగినటువంటి దేవుడవు, నువ్వు కటాక్షం కలిగినటువంటి దేవుడవు, బహుశాంతము కలిగినటువంటి దేవుడవు, అత్యంత కృప కలిగినటువంటి దేవుడవు. ఎవరి పట్ల అంట? ఎవరైతే చెడు మార్గంలో నడుస్తూ ఉంటారో వారు ఆ చెడు మార్గాన్ని విడిచిపెట్టి, మేము చేస్తున్నటువంటి తప్పును మమ్మల్ని క్షమించయ్యా, మమ్మల్ని నువ్వు క్షమించి మాకు నీ కృప చొప్పున జ్ఞాపకం చేసుకొని మాకు ఆయుష్కాలాన్ని ఇవ్వు, మా బ్రతుకుల్ని చక్కచేయి, బాగు చేయి, ఆశీర్వదించని ఎవరైతే అడుగుతారో వారి ఎడల కూడా దేవుడు కటాక్షము కలిగినటువంటి దేవుడు, దయ కలిగినటువంటి దేవుడు, అత్యంత శాంతమూర్తిగా ఉన్నాడంట. ప్రేమ కలిగినటువంటి, అత్యంత కృప కలిగినటువంటి దేవుడుగా కూడా నువ్వు ఉన్నావు అని యోనా నాకు ముందే తెలుసు అని మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకోసమంటే మన అందరికీ తెలుసు యోనా యొక్క జీవిత చరిత్ర, యోనా గ్రంథం మన అందరికీ తెలుసండి. నినివే పట్టణ ప్రజలు అవిధేయతలు అతిక్రమాలు ఉంటే దేవుడు నినివే పట్టణ దోషం బాగా ఘోరంగా ఉందని వారికి ఆ దేవుని మాటలు పంచిపెట్టమని యోనాకి చెప్తే, ఆ మరలా నేను వెళ్ళి ప్రకటన చేస్తాను, ఆ తర్వాత వాళ్ళు క్షమించమని వాళ్ళు పశ్చాత్తాపడతారు, ఆ తర్వాత నేనేదో నేను తప్పుగా చెప్పాను, నా మీదకి ఏదో శిక్ష వస్తుందని, లేకపోతే ఏదేదో ఊహించుకొని నేను వెళ్ళడం మానేస్తాను, వేరే ప్రాంతానికి వెళ్ళిపోయాడండి వారికి సువార్త అందించకుండా. కానీ ఎప్పుడైతే సువార్తని ఊరి ప్రజలకి దగ్గరికి పంపించాడో సువార్త అందించడానికి, ఆ తర్వాత దేవుడు మాటలు పంచిపెట్టిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అంట రాజుతో సహా మంత్రులతో సహా అక్కడ ఉన్నటువంటి ఊరి ప్రజలందరూ కూడా పశ్చాత్తాప హృదయంతో కన్నీటితో మమ్మల్ని క్షమించయ్యా అని ఉపవాసాలు ఉండి వారు ప్రార్థన చేశారంట. ఉపవాసాలుండి వారు ప్రార్థన చేశారంట. చూడండి, ఇంకా రాయబడింది, పశ్చాత్తాపడి కీడు చేయక మానుదు అని నేను తెలుసుకొని దానికి ముందుగానే పశ్చాత్తాపడుతున్నాడండి. దేవుడే ఏమని పశ్చాత్తాపడుతున్నాడంటే, అయ్యో వీరు తప్పు తెలుసుకున్నారు కదా, ఇంకా నేను వీళ్ళ విషయంలో నేను కోపాన్ని మానేస్తాను అని దేవుడు అంట పశ్చాత్తాపడి కీడు చేయటం మానేస్తాడంట. ఎంత గొప్ప విషయం అండి. మనం పశ్చాత్తాప మనం రియలైజ్ అయితే దేవుడు మన మనల్ని బట్టి ఏమని పశ్చాత్తాపడంటే, అయ్యో వీరి మీదకి ఎందుకు నేను కోపాన్ని తీసుకురావడం, వీరి మీద నేను ఎందుకు శిక్షను నేను అనుభవం ఇవ్వటం నేను అని దేవుడే పశ్చాత్తాపడతానని సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి ఉదయకాల సమయమందు ప్రతి ఒక్కరూ కూడా దేవుని సన్నిధానంలో మన యొక్క చెడ్డ ఆలోచన నుంచి, చెడ్డ తలంపుల నుంచి మనం ఎప్పటికప్పుడు విడుదల పొందుకునే వారంగా, వాటిని మనం సరిచేసుకొని దేవుని సన్నిధానంలో పశ్చాత్తాపడే వారంగా ఉంటే దేవుడు మనకి చేయాలనుకున్న కీడు కూడా చేయకుండా మానేస్తాడని మనం గ్రహించాలండి. ఈ దినాన ఉపవాస ప్రార్థనలు అనేక ప్రాంతాల్లో మందిరాల శుక్రవారం జరిగించబడుతూ ఉంటాయి. ఎంతోమంది ఆసక్తి లేని వారుగా ఉంటూ ఉంటారు. కానీ అవకాశం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఉపవాస ప్రార్థనలో పాల్గొని మన యొక్క అవిధేయతలు, కుటుంబస్తుల యొక్క అవిధేయతలు, అతిక్రమాలు, ఇంకా లోకంలో ఉన్నటువంటి ప్రజలందరి క్షేమం కొరకు మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం ఎంతో అవసరమని ఈ లేఖనం ద్వారా మనం గ్రహించాలి. లోకంలో ఉన్నటువంటి నశించిపోతున్న ప్రజలందరి కోసం కూడా వారి అవిధేయతల అతిక్రమాలు నువ్వు క్షమించయ్యా, నువ్వు సహాయం చేయని వారి పక్షాన కూడా మనం విజ్ఞాపన చేస్తే దేవుడంట చేయాలనుకున్నటువంటి కీడు చేయక మాని ప్రతి ఒక్కరికి కూడా క్షేమాన్ని ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. హల్లెలూయా. చూడండి, ఎన్నో పర్యాలు కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటాం, క్షణంలోనే వారి మీద ఉన్నటువంటి ప్రమాదం తప్పించబడతాం. ఎన్నో పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం కదా. దేవుని కృప వారిని ఏం చేస్తుందంటే కాపాడుతూ ఉంది. కొంతమందిని మనం చూస్తూ ఉంటే దేవుని యొక్క కృప వీళ్ళని బ్రతికిస్తూ ఉంది అని చాలామంది వారే సాక్ష్యం ఇస్తూ ఉంటారు కొంతమంది జీవితాల పరిస్థితిని చూసినప్పుడు. ఎందుకోసమంటే మనకైతే ఆ యోగ్యత లేదు, అయినప్పటికీ కూడా దేవుడు తన కృప ద్వారా ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడంటే మనల్ని బట్టి ఎంతోమంది ప్రార్థన చేసేవారు ఉన్నారండి. ఒక ఆయన సేవకుడు ఆయన చెప్తున్నటువంటి సాక్ష్యం ఏంటంటే, నా తల్లి కన్నీటి ప్రార్థన ప్రవాహంలో నేను ఇక్కడ కొట్టుకొచ్చానని చెప్తూ ఉన్నాడు. అంటే తన తల్లికి దూరంగా ఎక్కడో ఉండి ఎంతో దేవునికి వ్యతిరేకమైన జీవితాన్ని జీవించాడంట, ఎంతోమందిని బాధ పెడుతూ శిక్షిస్తూ. కానీ తన తల్లి ఇంటి దగ్గర కూర్చొని ఉపవాసాలతో కన్నీటితో ప్రార్థన చేస్తూ ఉంటే వాస్తవానికైతే ఆయన ఘోర శిక్షకి అప్పగించాల్సింది దేవుడు. కానీ ఆ శిక్ష నుంచి తప్పించి ఆయన కనికరము, కటాక్షము, జాలి, దయ ఆయన మీద ఉంచి ఆయన తన తప్పులు తెలుసుకున్న తర్వాత ఆయన గొప్ప సేవకుని చేశారండి. హల్లెలూయా. కాబట్టి ఈ దినాన మనం మన ఎడల దేవుడు శాంతమూర్తిగా, కనికరము గల దేవుడిగా, కటాక్షం కలిగిన దేవుడుగా మన ఎడల ఉండాలన్నా, ప్రపంచ ప్రజలందరి మీద కూడా దయగలిగినటువంటి దేవుడు, కనికరము కలిగిన దేవుడుగా, శాంతమూర్తిగా ఉండాలన్నా మనం అందరం కూడా ఉపవాసం ఉండి దేవుని సన్నిధానంలో ప్రార్థన చేయవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నదండి. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మీ మీ మందిరాల్లో దేవుని స్తుతించండి, దేవుని ఘనపరచండి. ఉన్న సమయాన్ని వ్యర్థం చేసుకొనక మందిరానికి వెళ్ళి ఉపవాస ప్రార్థనలో పాల్గొని దేవుని ఘనపరచండి. అనేక మంది ప్రజల రక్షణ కొరకు ప్రార్థించండి, అంగలార్చండి. చూడండి, ఇక్కడ మనం చదువుకున్నాం కదా, ఇదే మూడవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు మనం చదువుకున్నట్లయితే, ఒకవేళ దేవుడు మనసు త్రిప్పుకొని పశ్చాత్తాప్తుడై మనము లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకుని గనుక మనుషులు ఏది పుచ్చుకొనకూడదు, పశువులు కానీ ఎద్దులు కానీ గొర్రెలు కానీ మేత మేయకూడదు, నీళ్లు త్రాగకూడదు. ప్రతి ఒక్కరూ కూడా అండి, దేవుడు మన ఎడల జాలి చూపిస్తాడేమో, కనికరం చూపిస్తాడేమో అని మనం ప్రార్థించవలసిన అవసరత ఉన్నది. నాడు వాతావరణ పరిస్థితులను బట్టి ఎంతోమంది ప్రజలు నశించిపోతున్నారు. ప్రజల క్షేమం కొరకు, వారి యొక్క భద్రత కొరకు మనం దేవుని పాదాలు పట్టుకొని దేవుని అభ్యర్థన చేయవలసిన అవసరత ఉంది. అలా గనక మనం చేసినట్లయితే మనల్ని దేవుడు కనికరిస్తాడు, జాలిపడతాడు, ప్రార్థించిన మనకి తగిన ప్రతిఫలం ఇస్తాడు. మనం ఎవరి కోసమైతే ప్రార్థన చేస్తున్నామో వారిని కూడా దేవుడు జ్ఞాపకం చేసుకొని వారిని దీవించడానికి, వారిని కీడు నుంచి తప్పించడానికి, శ్రమ నుంచి తప్పించడానికి ఇష్టపడుతూ ఉన్నాడండి, ఇష్టపడుతూ ఉన్నాడు. దేవుని యొక్క ప్రజ ప్రజలందరి పాపం, నినివే పట్టణస్థుల పాపం ఘోరంగా అయిపోయినప్పుడు దేవుని కోపము దేవుని కోపం ఆ పట్టణస్థుల మీద రగులుకుందంట.
ఎంతోమంది ఎన్నో చోట్ల భయంకరమైనటువంటి అవిధేయతలు, అతిక్రమాలు, పాపాలు, దోషాలు, అవిధేయతలు అది ఎక్కువైపోతూ ఉన్నాయి. అయితే వాటన్నింటి నుంచి కూడా విడుదల పొందుకోవాలంటే, దేశం ప్రపంచం నెమ్మదిగా సమాధానంగా ఉండాలంటే మనం దేవుని పాదాలు పట్టుకొని ప్రార్థించవలసిన వారంగా ఉన్నాం. తద్వారా ప్రార్థించినటువంటి మనకి దేవుడు గొప్ప ప్రతిఫలం కూడా ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. మనం ఎవరి నిమిత్తమైతే ప్రార్థన చేస్తున్నామో వారిని కూడా జ్ఞాపకం చేసుకుని వారిని దీవించడానికి, వారిని కీడు నుంచి తప్పించడానికి కూడా ఆయన కోపాన్ని మళ్లించుకుని శాంతమూర్తిగా వారి ఎడల ఉండి వారిని దీవించడానికి ఇష్టపడుతున్నాడండి. ఎంత గొప్ప మాటలు చూడండి. ఈ మాటలు మన హృదయంలో పెట్టుకొని భారము కలిగి ప్రార్థిస్తూ మనం ముందుకు సాగుదాం. ఈ మాటలు దేవుడు మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ వందనాలు, స్తోత్రాలయ్యా. ఇదిగో యోనా అంటున్నాడు కదా, నీవు శాంతమూర్తి కలిగినటువంటి దేవుడవు, అత్యంత కృప కలిగినటువంటి దేవుడు, కటాక్షం కలిగిన దేవుడవు అని నాకు తెలుసు అంటున్నాడు ప్రభా. అయ్యా, ఇదిగో ఎవరైతే అవిధేయతలు క్షమించమని అడుగుతారో వారి ఎడల నువ్వు చేయాలనుకున్నటువంటి కీడును కూడా చేయక మాని మేలు చేస్తానని నువ్వు మాట్లాడుతున్నావు తండ్రి. కాబట్టి ఎంతోమంది ప్రజలు నాయన మరి అవిధేయతలు, అతిక్రమాలు, దోషాల నుంచి తప్పించబడని పాద సన్నిధానం మేము ప్రార్థన చేస్తున్నాం. అయ్యా, ఇదిగో నాయన విజయవాడ పట్టణం కొరకు, క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీరే రక్షించండి, ప్రజలందరినీ కాపాడండి, నీ కోపాన్ని మళ్లించుకొనండి. ప్రతి ఒక్కరి మీద నీ దయాన్ని కనికరం ఉంచి శాంతమూర్తిగా, దయాళుడుగా, అయా కృప కలిగినటువంటి దేవుడుగా ప్రతి ఒక్కరితో మీరు ఉండి మీరే తోడుగా ఉండి నడిపించి సహాయం చేయమని, ప్రజలందరితో నీవు ఉండి నడిపించమని, క్షేమాన్ని, అభివృద్ధిని, ఆశీర్వాదాన్ని దయచేయమని. ఎవరైతే అయ్యా ఇదిగో బలహీనతలతో ఉన్నారు, జ్వరాలతో ఉన్నారు, అయ్యా నీకు వందనాలు, తినడానికి ఆహారం లేక ఉన్నారు, ఏ కొదువులతో ఉన్నారు, వారందరికీ కూడా అవసరతలు అక్కరలు తీర్చి నీ కృప తోడుగా ఉంచి నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.